కిందటి వీడియోలో వెల్లిస్ అనే ఒక రోబోటిక్ సిస్టమ్ ఉంటుంది, దానికోసం attune అనే ఒక ఇంప్లాంట్ ఉంటుంది అని తెలుసుకున్నారు కదా. ఈ attune అనే ఇంప్లాంట్ ఎందుకు వచ్చింది, ఈ వెల్లిస్ అనే రోబోట్ ఏంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. బట్ ఇవాళకి attune implant గురించి తెలుసుకుందాం. ఇది వరకు ఉండే ఇంప్లాంట్స్ని multi radius of curvature implants అని అనేవారు. ఇవన్నీ మనకెందుకు, సింపుల్గా అర్థం అవ్వాలంటే ఒక గుడ్డు, ఒక బంతి. ఒక గుడ్డుని రోల్ చేశారనుకోండి, గుడ్డు ఈక్వల్గా ఉండదు కదా, అందుకని ఎగుడు దిగుడులతోటి అలాగా దొల్లడంలో స్మూత్నెస్ ఉండదు. అదే మీరు ఒక పర్ఫెక్ట్ స్పియర్ తీసుకున్నారనుకోండి, అంటే ఒక గుండ్రటి బంతి, ఆ గుండ్రటి బంతిని మనం దొల్లించామనుకోండి, అది దొల్లుతున్నప్పుడు ఒక స్మూత్నెస్ కనిపిస్తుంది. ఈ attune implant ఉండేది సింగిల్ రేడియస్ ఆఫ్ కర్వేచర్. ఆ సింగిల్ రేడియస్ ఆఫ్ కర్వేచర్ ఉండడం వల్ల మనకి ఆ స్మూత్ గ్లైడింగ్ అనే స్మూత్ రేంజ్ ఆఫ్ మోషన్ అనేది వస్తుంది. దీనివల్ల కూడా తొందరగా రికవర్ అవుతారు. అందుకనే మేము చూస్ చేసుకునేది ఈ స్పెసిఫిక్ ఇంప్లాంట్.